హలో ఫ్రెండ్స్, మానవుడు తాను తెలిసి తెలియని అజ్ఞానంతో అత్యాశతో అనేక కర్మలు చేస్తూ ఉంటాడు. కర్మఫలం పోయి మోక్షం లభించాలంటే ఏమి చేయాలో ఈ కథ ద్వారా తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అనగనగా ఒక రాజ్యం. ఆ రాజ్యాన్ని పాలిస్తూ ఒక రాజు ఉండేవాడు. అతనికి న్యాయం అంటే చాలా ఇష్టం. అందరి కష్టసుఖాలు తెలుసుకుని మంచిగా పరిపాలన కొనసాగించేవాడు. ప్రజలంటే వాత్సల్యము కలవాడు, ధర్మ స్వభావం కలవాడు. అతడు నిత్యం భగవంతుని ఎంతగానో ప్రార్థించేవాడు. రోజూ చాలా శ్రద్ధగా భగవంతుని పూజ చేసి నిరంతరం స్మరిస్తూ భగవంతుని నామజపం చేసుకునేవాడు. ఒకరోజు భగవంతుడు ఆ రాజుకు ప్రసన్నుడై అతడికి దర్శనమిచ్చి ఇట్లా అన్నాడు: రాజా, నీ భక్తిని మెచ్చుకోలేకపోతున్నాను. నేను చాలా సంతోషపడ్డాను. నీకు ఏదైనా కోరిక ఉంటే చెప్పు. అప్పుడు ప్రజలంటే ఎంతో ప్రేమగల రాజు ఇట్లా అన్నాడు: దేవా, నా దగ్గర నీవిచ్చిన సిరి సంపదలన్నీ ఉన్నాయి. నీ కృప పట్ల రాజ్యంలో అన్ని సుఖ సంతోషాలు ఉన్నాయి. అయినప్పటికీ నాకు ఒకటే కోరిక ఏంటంటే, మీరు నాకు దర్శనమిచ్చినట్లే మీ దర్శన భాగ్యంతో మా ప్రజలను కూడా ధన్యులు చేయండి అనే కృపతో మీ దర్శనం ఇవ్వండి అన్నాడు. వారికి మీ దర్శనాన్ని ఇవ్వండి మహాప్రభు అని బ్రతిమాలాడు. భగవంతుడు రాజును చూసి ఇది సంభవం కాదు కదా అని ఏదో చెప్పబోయాడు. కానీ రాజు మాత్రం చాలా పట్టుపట్టి ఈ కోరికను తీర్చవలసిందే స్వామి అన్నాడు. భగవంతుడు చివరకు తన ప్రియభక్తునికి లొంగక తప్పలేదు. ఆయన చివరకు ఇలా అన్నాడు: సరే, రేపు నీ ప్రజలను తీసుకుని ఆ కొండ దగ్గరికి రా. నేను ఆ కొండ మీద అందరికీ దర్శనమిస్తాను. అప్పుడు రాజు అది విని చాలా ప్రసన్నుడై భగవంతునికి ఎంతో ధన్యవాదాలు చెప్పుకొని మరుసటి రోజు తన నగరంలో దండోరా వేయించాడు. రేపు కొందరు రేపు అందరూ కొండ దగ్గరికి రాజుగారితో పాటి పాటే రండి. అక్కడ మీరందరికీ భగవంతుడు దర్శనమిస్తాడు. ఇది రాజుగారి ఆజ్ఞ అని చెప్పాడు. రెండవ రోజు రాజు తన ప్రజలందరినీ తీసుకుని కొండవైపు నడవడం ప్రారంభించాడు. నడుస్తూ నడుస్తూ ఉండగా కొండ దారిలో ఒక ఒక చోట రాగి నాణాల నిధి కనిపించింది. ప్రజలలో కొంతమంది అటువైపు పరిగెత్తడం మొదలుపెట్టారు. అప్పుడు జ్ఞాని అయిన రాజు వారిని అందరినీ సమాధానపరిచి, అటువైపు ఎవరూ దృష్టి పెట్టవద్దు, ఎందుకంటే మీరందరూ భగవంతుని కలవడానికి వెళ్తున్నారు. ఈ రాగి నాణాల వెనకపడి మీ అదృష్టాన్ని కాలదనుకోకండి అన్నాడు. కానీ లోభం, అత్యాశ వల్ల కొంతమంది ప్రజలు అటువైపు వెళ్ళిపోయారు. మొట్ట రాగి నాణాలను మూట కట్టుకుని తిరిగి తమ ఇంటి వైపు వెళ్ళిపోయారు. వాళ్ళు మనసులో ఇలా అనుకుంటున్నారు, మొదట ఈ రాగి నాణాలను మనం కాపాడుకుంటే భగవంతుని ఎప్పుడైనా చూసుకోవచ్చు అని.
రాజు మాత్రం ముందుకు సాగాడు. కొంత దూరం పోయాక అందరికీ ఒక చోట వెండి నాణాల కొండ అనేది కనిపించింది. మిగిలిన ప్రజలలో కొందరు అటువైపు పరిగెత్తారు. వెండి నాణాలను మూట కట్టుకుని ఇంటివైపు వెళ్ళిపోయారు. వాళ్ళకి కూడా ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ దొరకదు అని అనిపించింది. వెండి నాణాలు మళ్ళీ దొరుకుతాయో లేదో తెలియదు, భగవంతుడైతే మళ్ళీ మళ్ళీ అయినా దొరుకుతాడు అని ఇంటికి వెళ్ళిపోయారు. ఈ విధంగా కొంత దూరం వెళ్ళిన తర్వాత అందరికీ విచిత్రంగా బంగారు నాణాల నిధి కనిపించింది. ప్రజల్లో ఇక మిగిలిన వారంతా రాజు బంధువులతో సహా అటువైపే వెళ్ళిపోయారు. వాళ్ళు కూడా ఇతరులతో ఇతరులలాగే ఈ నాణాలను మూటలు కట్టుకుని సంతోషంగా తిరిగి చూడకుండా వెళ్ళిపోతున్నారు. ఇంకా కేవలం రాజుగారు రాణిగారు మాత్రమే మిగిలారు. రాజుగారు రాణిగారితో ఇలా అంటున్నారు, చూడు, ఈ ప్రజలు ఎంత ఆశావాదులు, భగవంతుడి నిజ దర్శనం లభించడం అంటే ఎంత గొప్ప విషయమో వీరికి తెలియడం లేదు. భగవంతుని ఎదుట ఈ మొత్తం ప్రపంచంలో ధనమంతా ఏ ధనం ఏ మూలకైనా వస్తుందా? భగవంతుని ముందు ఈ ధనం ఎంత అని నిజమే అని రాణి కూడా సమర్థించింది. వారిద్దరూ ముందుకు సాగారు. కొంత దూరం వెళ్ళాక రాణిగారికి రాజుగారికి దగదగ మెరుస్తూ వజ్రాల నిధి కనిపించింది. ఇక రాణిగారు కూడా వాటిని చూసిన తర్వాత ఆగలేకపోయింది. ఆమె వజ్రాల పట్ల ఆకర్షణ వల్ల అటువైపు పరిగెత్తి వజ్రాలన్నిటినీ మూట కట్టుకోవడం ప్రారంభించింది. మీరు త్వరగా వెళ్ళండి, నేను మీరు వచ్చేలోపు వీటినన్నింటినీ పోగు చేసి ఉంచుతాను అంది. అది చూసి రాజు ఎంతో బాధపడ్డాడు. మనసు విరక్తి చెంది చాలా బరువైన మనసుతో ఒక్కడే ఒంటరిగా ముందుకు సాగాడు. నిజంగా అక్కడ భగవంతుడు నిలబడి ఉన్నాడు. రాజును చూస్తూనే భగవంతుడు చిరునవ్వుతో అడిగాడు, ఎక్కడ ఉన్నారు నీ ప్రజలు, నీ యొక్క బంధువులు? నేను ఎప్పటి నుంచో ఇక్కడే నిలబడి మీ అందరి కోసం ఎంతో ఆతృతతో ఎదురు చూస్తూ ఉన్నాను. రాజుగారు చాలా సిగ్గుతో భగవంతుని ముందు తలదించుకున్నాడు. ఇది చూసి అప్పుడు భగవంతుడు రాజుకు ఈ విధంగా వివరించాడు. ఓ రాజా, ఎవరైనా సరే తమ జీవితంలో భౌతిక సంసారిక లాభాలు నాకంటే ఎక్కువ అని వారు భావిస్తారు. వారికి ఎప్పటికీ నేను లభించను, కనిపించను. వారు నా స్నేహాన్ని, నా కృపను ఎప్పటికీ పొందలేరు. చివరిగా ఈ కథలో నీతి ఏమిటంటే, ఎవరైనా సరే తమ మనస్సు, బుద్ధి, ఆత్మతో, అంతరాత్మతో భగవంతుని శరణు వేడుతారు. ఎవరు తమ లౌకిక మోహాలన్నిటినీ విడిచి ఇష్టంతో, భక్తితో భగవంతుని కొలుస్తారు, వారి అన్ని కర్మల నుంచి విముక్తులై మోక్షాన్ని పొందుతారు. ఏమంటారు ఫ్రెండ్స్? ఈ కథ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.